ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీరు మానసికంగా మరియు శారీరకంగా అలసిపోతారు. అటువంటి పరిస్థితుల్లో కొంచెం విశ్రాంతి మరియు పోషకమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తి స్థాయిని పెంచండి మరియు మెరుగుపరచండి. ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇలా చేయడం మీ ఆరోగ్యానికి మంచిది. అలాగే ఈ వారం మీ మనసులో సృజనాత్మక ఆలోచనలకు కొరత ఉండదు. కానీ మీరు ఈ ఆలోచనల్ని సరైన దిశలో ఉపయోగించండి మరియు వాటి నుండి మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందడం చాలా ముఖ్యం. అలాగే ఈ వారంలో మీరు చేసే కొత్త ఆలోచన మీకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా అనవసరమైన విషయాలకి సమయం వృధా చేయవద్దు. మీ ప్రయత్నాల్ని సరైన దిశలో కొనసాగించండి. ఇంకా ఈ వారం మీరు సంతోషకరమైన మరియు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. మీ ఇల్లు అతిథులతో నిండి ఉంటుంది. దీంతో పాటు కుటుంబ సభ్యుల్ని సంతోషంగా ఉంచడంలో కుటుంబంతో సామాజిక కార్యకలాపాలు కూడా మీకు సహాయపడతాయి. అలాగే కేతువు ఐదో ఇంట్లో ఉండడం వల్ల మీరు ఉద్యోగస్తులు అయితే మీరు ఈ వారం కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. అధికారుల నుండి అధిక పని ఒత్తిడి ఉంటుంది మరియు సహోద్యోగుల నుండి ఇబ్బందులు ఉంటాయి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఓం గం గణపతాయే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.